Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. YCP నుంచి మరో వికెట్ డౌన్, తెలుగుదేశం పార్టీలో చేరిక. విషయం ఏంటి అంటే, ఏదైతే ఎన్నికలు దగ్గర పడుతూ ఉన్న తరుణంలో వైసీపీ నుంచి రోజుకి ఎంతో కొంతమంది వెళుతూనే ఉండారు. ఈ మధ్య ఒక వారం నుంచి కొంచెం అట్లా ఆగారు, మరలా మొదలైంది. సో ఈ నేపథ్యంలో అసలు ఎవరా వ్యక్తి, మరి ఆ వ్యక్తి ప్రభావం ఏ మేరకు ఉండబోతుంది ఏంటి అనేది కనుక మనం అనుకోవాల్సి వస్తే మీరే చెప్పొచ్చు కామెంట్ రూపంలో ఆ వ్యక్తి ఎటువంటి ప్రభావం గలవాడు అని చెప్పేసి. అందులో ఒకరు లావు కృష్ణదేవరాయలు గారు. ఆయన నరసరావుపేట ఎంపీ, ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ. అఫ్కోర్స్ కొంతకాలంగా వార్తలు అయితే వస్తూనే ఉన్నాయి, ఆయన వైసీపీకి రాజీనామా చేస్తారు, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతారు జాయిన్ అవుతారు జాయిన్ అవుతారని. సో ఎట్టకేలకు అఫీషియల్గా అది డిక్లేర్ అయిపోయింది. ఇంకా ఆయన లేఖ రాసేసారట. సో తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నట్లుగా సమాచారం. అదేవిధంగా అక్కడ ఆదరించిన ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరలా ఒకసారి ఆశీర్వదిస్తే మీకు రుణపడి ఉంటాను అన్నట్లుగా ఆయన లేఖ రాయడం జరిగింది. సో ఈ విధంగా లావు కృష్ణదేవరాయలు గారిని వైసీపీ కోల్పోవడం అనేది ఎంతవరకు అది నష్టమా లాభమా అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు. ఇక దాని తర్వాత కృష్ణా జిల్లాలో వైసీపీ ఎమ్మెల్యే గత ఒక నెల నెల పదిహేను రోజులుగా ఆ వార్త వస్తూనే ఉంది. ఇటా అట అట ఇటా అట ఇటా అని సందిగ్ధంలో ఉంది. ఒక క్లారిటీ అయితే రావట్లా, జాయిన్ అవుతారా, జాయిన్ అయితే ఎప్పుడు జాయిన్ అవుతారు ఏంటి అనేది. సో ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే అంటే మైలవరం ఎమ్మెల్యే అయినటువంటి వసంత కృష్ణప్రసాద్. ఈయన గత కొద్ది కాలంగా అక్కడ స్థానికంగా అంటే ఉన్న పరిస్థితులు కావచ్చు, లేదా ఆ పార్టీలో ఉన్న అంతర్గత విభేదాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏదో రంగం పర్వాలేదులే అన్నట్లుగా సర్ది చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ క్రమంలో అనేక సార్లు ఆయన సీఎం ఆఫీస్కి వెళ్ళడం జరిగింది, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కలిశారు. అయితే ఈరోజు ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడారు. ఒక రెండు రోజుల్లో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవబోతాను, chandrababu నాయుడు గారితో మాట్లాడుతున్నాను అని చెప్పేసి ఆయన చెప్పారు. అయితే అక్కడ స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి దేవినేని ఉమామహేశ్వరరావు గారితో తనకు ఎటువంటి వ్యక్తిగత విభేదాలు లేవు అని చెప్పేసి, ఏదైతే ఉన్నాయో అప్పట్లో ఆ సమయంలో జరిగినవన్నీ కూడా వ్యక్తిగతంగా కాదు అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు వసంత కృష్ణప్రసాద్ గారు వచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతారు. అదేవిధంగా ఇక్కడ దేవినేని ఉమామహేశ్వరరావు గారితో గతంలో ఉన్న భేదాలన్నీ కూడా అధిష్టానం సమక్షంలోనే క్లియర్ చేసేసుకుంటామని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు వసంత కృష్ణప్రసాద్ గారు పార్టీ ఎందుకు మారాలనుకుంటున్నారో కూడా చెప్పారు. ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారంట chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని వ్యక్తిగతంగా తిట్టమని చెప్పేసి అన్నారు అని అని చెప్పేసి ఆయన ఇప్పుడు బహిర్గతం చేశారు. సో దీనిని బట్టి మనం ఏమని అర్థం చేసుకోవాలి అంటే, హైకమాండ్ ఆదేశాల మేరకే వీళ్ళు తిడతాం అనేది జరుగుతూ ఉంది. అంటే ఇప్పుడు Vasantha Krishna Prasad గారు బయట పెట్టారు కాబట్టి, మరి ఇప్పుడు గతంలో చేసిన నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా కామెంట్స్ చేస్తూనే ఉన్నారు ప్రతిపక్షాలపైన వ్యక్తిగతంగా వ్యక్తిత్వ హననం. ఉదాహరణకి కాకినాడ ఎమ్మెల్యే అయినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అదేవిధంగా గుడివాడ అమర్నాథ్ కావచ్చు, పేర్ని నాని కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, రోజా కావచ్చు, వల్లభనేని వంశీ గారు కావచ్చు, ఇలా వీళ్ళందరూ కూడా వ్యక్తిగతంగా టార్గెట్ చేసిన వ్యక్తులే. సో వీళ్ళల్లో ఎంతమందికి టికెట్స్ వచ్చినాయి చెక్ చేసుకోండి ఒకసారి. గుడివాడ అమర్నాథ్కి టికెట్ లేదు, పేర్ని నాని గారు పోటీ చేయట్లేదు, అఫ్కోర్స్ వాళ్ళ అబ్బాయిని పెడుతున్నారు అనుకోండి. కొడాలి నాని గారిది ఇంకా మీమాంసలోనే ఉంది అని చెప్పేసి అంటున్నారు. వల్లభనేని వంశీ గారిది డౌటే, అంబటి రాంబాబు గారిది చెప్పలేదు, రోజా గారిది చెప్పలేదు. మరి ఇంతమంది ఎవరెవరైతే ఈ విధంగా పర్సనల్గా అటాక్ చేశారో వాళ్ళకే వాళ్ళ టికెట్లు డౌట్ అనే పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. సో ఇప్పుడు Vasantha Krishna Prasad గారిని కూడా ఆ మేరకు ఒత్తిడి తీసుకొచ్చారు అంట. సో అందుగురించే ఆయన ఇట్లాంటివి నేను చెయ్యలేను అని చెప్పేసి దూరంగా వెళ్ళిపోతున్నాను, నా వల్ల కాదు, నేను వ్యక్తిగతంగా తిట్టను అని అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. సో ఇప్పుడు ఆయన చెప్పింది నిజమా అబద్ధమా ఏదై ఉండొచ్చు? ఒకవేళ అదే గనక అబద్ధమే చెప్పారనుకుందాం, అప్పుడు ఖచ్చితంగా వైసీపీ ఖండించాలి. ఎక్కడా ఖండించట్లేదు కదా. ఇప్పుడు గతంలో కొడాలి నాని గారు కానీ, వల్లభనేని వంశీ గారు కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ వీళ్ళందరూ వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు ఏ రోజు కూడా ఖండించలేదుగా. ఖండించడం సంగతి పక్కన పెట్టండి, అసలు ఆర్ఫై జోన్లో పేదలకు ఇల్లు ఇస్తున్నానని చెప్పేసి చెప్పిన సభలో స్వయానా జోగి రమేష్ గారు మరి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలోనే కదా పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా తిట్టింది, మరి అప్పుడే కదా ఆయన భుజాన్ని తట్టింది. మరి అటువంటి క్రమంలో వీళ్ళ ఇన్స్ట్రక్షన్స్ లేకుండా ఏ విధంగా వాళ్ళు తిడతారు? సో వీళ్ళందరూ వెనకాల ఉండి ఆ విధంగా తిట్టిస్తున్నారు అనడానికి ప్రత్యక్ష సాక్ష్యం ఆ సభ, ఆ తర్వాత ఇప్పుడు Vasantha Krishna Prasad గారు చేసిన వ్యాఖ్యలు. ఏదో Vasantha Krishna Prasad గారు ఇప్పుడు పార్టీని వీడిపోతున్నాం కదా అని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఏదో బురద జల్లేసి వెళ్ళిపోదాం అనే రకంగా ఏం చెప్పలేదు. కానీ చాలా కన్స్ట్రక్టివ్గానే ఉన్నాడు. ఏ రోజు కూడా పార్టీలో ఉన్న అంతర్గత విభేదాల వల్ల పార్టీని దుమ్మెత్తిపోయటం అట్లాంటిది ఏం చేయలేదు. సో సాధారణంగా ఇది కారణం అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఇప్పుడు వైసీపీకి ఇది డ్యామేజ్ అవుతుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. సో ఒక వ్యక్తి బయటకు వెళ్ళిపోతున్నాడంటే ఆ నియోజకవర్గానికి పరిమితం అవుతుందా, లేదు ఆ వ్యాఖ్యల వలన అది రాష్ట్రం మొత్తం ప్రభావితం చేస్తుందా ఏంటి అనేది కూడా చూసుకోవాలి. ఇప్పుడు లావు కృష్ణదేవరాయలు గారు ఉన్నారు, చాలా సాఫ్ట్ క్యాండిడేటు, ఎవరితో కూడా ఆయనకు విభేదాలు ఉండవు, ఎప్పుడు కూడా పార్టీ లైన్ దాటి కూడా ఆయన వెళ్ళలేదు. మరి అటువంటి ఆయన కూడా పార్టీ వీడుతున్నారు అంటే దానికి గల కారణం ఏంటి? ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మారారు. ఎందుకు మారారు అసలు? ఆయన చాలా సాఫ్ట్ క్యాండిడేట్ అని తెలుసు కదా. పైగా లాబీయింగ్లో ఆయన మంచి ఎక్స్పర్ట్ అని కూడా చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. సో ఈ విధంగా ఒక మంచి టీంని అయితే మాత్రం స్లోగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కోల్పోతూ ఉన్నారు. సో ఇక ఎవరైతే పార్టీని వీడకుండా అలా ఉన్నారో, అంటే పార్టీ వీడిన వాళ్ళందరూ మంచోళ్ళు, పార్టీలో ఉన్న వాళ్ళందరూ చెడ్డోళ్ళని కాదు. కానీ అక్కడ ఒకసారి చెక్ చేసుకోండి, ఎవరైతే వ్యక్తిగతంగా మాట్లాడారో ఆ నేతల పరిస్థితి ఇంకా గాల్లోనే ఉంది.
ఒక్క ఒక్కరికి కాకపోతే ఒక్కరికి కూడా టికెట్ అనేది కేటాయింపు జరుగుతుంది. మరి ఇటువంటి క్రమంలో ఏం జరుగుతూ ఉంటుంది? సో ఇది వైసీపీకి ఎంత మేరకు లాభమా నష్టమా? ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఆయన ఎందుకంటే ఆల్రెడీ ఎవరో జెడ్పీటీసీ క్యాండిడేట్ని తీసుకొచ్చి మైలవరం అభ్యర్థిగా నిలబెడతానని చెప్పేసి అన్నారు. సో అది ఎంతవరకు పోటీని ఇవ్వగలుగుతుంది? వైసీపీ ఎంత స్ట్రాంగ్గా ఉంది? ఎవరు నిలబెట్టినా గెలుస్తారా? ఎవరు నిలబెట్టినా గెలిచే లెక్క అయితే అంటే జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మే చూసేస్తారా? సో ఇప్పుడు జరిగే యుద్ధం అంతా కూడా ఎలా ఉంటుంది అంటే వ్యక్తిగతంగా క్యాండిడేట్లు అవసరమే, at the same time party symbol కూడా చాలా పాత్ర పోషిస్తూ ఉంటుంది. సో ప్రధానంగా chandrababu నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఇటు జగన్మోహన్ రెడ్డి గారినే చూస్తారు. అఫ్కోర్స్ లోకల్గా క్యాండిడేట్ కూడా ఎంతో కొంత ఉండాలి. సో అది ten percent twenty percent candidate కూడా ఉంటుంది, కానీ మెజారిటీ పర్సెంట్ అనేది మాత్రం పార్టీ జెండాను బట్టే ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది అనేది కూడా ఆయా పార్టీలు విశ్లేషణ చేసుకోవాలి. ఇప్పుడు Vasantha Krishna Prasad పరిస్థితి ఏంటి? ఒకవేళ తెలుగుదేశం పార్టీలో వచ్చి జాయిన్ అయితే ఆయన్ని అక్కడ అకామిడేట్ చేస్తారు. ఒకవేళ ఇదే మైలవరంలో వైసీపీ తరఫున పోటీ చేస్తే అప్పుడు క్యాడర్ కలిసి పనిచేయగలదా? గతంలో వైసీపీ తరఫున ఉన్న క్యాడర్ అంతా కూడా మరి ఇప్పుడు ఈయన వైపే వస్తారా, లేదా పార్టీలో అలా ఉండిపోతారా? అలా ఉండిపోయిన క్రమంలో తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఉంటుంది కదా, ఆ క్యాడర్ ఇప్పుడు ఈయన టీడీపీలోకి వచ్చారని చెప్పి సపోర్ట్ చేస్తుందా చేయలేదా? ఎందుకంటే మొన్నటిదాకా కూడా ఆపోజిట్ పార్టీలో ఉన్నాడు కాబట్టి ఏదైనా కేసులు పెట్టుకున్నా, కక్షపూరిత చర్యలు జరిగినా అవన్నీ కూడా ఆ నేత కిందకే వెళతాయి. మరి ఇటువంటి క్రమంలో ఈ విధంగా గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు కలుపుకునే వ్యవహారం ఎంతవరకు వర్కౌట్ అయింది? లేదు ఏమైనా తెలివిగా ఆయన తీసుకెళ్ళి ఇంకో చాటేసి దేవినేని ఉమా గారిని మైలవరంలో పోటీ చేయించేసేసి, ఇప్పుడు ఉదాహరణకి పెనమలూరు నియోజకవర్గం ఉంది, పెనమలూరు నియోజకవర్గంలో బోడే ప్రసాద్ గారు కన్ఫర్మ్ చేయలేదు. ఒకవేళ బోడే ప్రసాద్ గారు కాదు అనుకుంటే Vasantha Krishna Prasad ఏమైనా తీసుకొచ్చి పెనమలూరు నియోజకవర్గంలో పోటీ చేస్తారా? ఇట్లా అనేక రకాలైన ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అఫ్కోర్స్ ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారారు అంటే ఏ పార్టీలోకి వచ్చారో ఆ పార్టీలో కూడా కొంత విభేదాలు అయితే వస్తాయి, ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. మరి వాటన్నింటినీ కూడా రూపుమాపవలసిన బాధ్యత ఆ పార్టీ అధినాయకుల పైన ఉంటుంది. సరే, అది ఎంతవరకు సక్సెస్ఫుల్గా చేయగలుగుతారు ఏంటి అనేది ఆ నాయకుడి యొక్క చాణక్యం మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మొత్తం మీద ఇప్పుడు వైసీపీ నుంచి మరొక వికెట్ డౌన్ అని చెప్పేసి అని అనుకోవాల్సి ఉంది. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీ నుంచి మరొక MLA ఔట్, తెలుగుదేశం పార్టీలో చేరిక అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.